హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే మంచి లిక్విడ్ అండి, లిక్విడ్ ఫర్టిలైజర్ తయారు చేస్తున్నాను. అదేనండి OWDC. ఇది చాలా మంచిది, రైతులు వేసుకుంటున్నారు. ఇది రైతులు పంటలకి వాడుతున్నారు. ఆర్గానిక్ అండి ఇది. ఇది వాడడం వల్ల మనకి మట్టి గుల్లదనం వస్తుంది, అలాగే నెమటోడ్స్ రాదు, అలాగే కాపు బాగా వస్తుంది, మొక్కలు గ్రోత్ బాగుంటుంది, గ్రీన్గా ఉంటాయి, అన్నిటికీ మంచిదండి ఇది. మన జీవామృతం తయారు చేసుకుంటాం కదా, దానిలాగా పనిచేస్తుంది. ఇప్పుడు తయారు చేస్తాను చూడండి. ఇది లీటరు అండి. ఇది ఎవరు ఇచ్చారంటే మా బుజ్జి తోట మాధవ్ గారు ఉన్నారు కదా, వారు ఇచ్చారండి లీటర్ బాటిల్. ఇది అర కేజీ బెల్లం అండి. లీటర్కి అర కేజీ బెల్లం 20 లీటర్లు వాటర్లో వేస్తున్నానండి. చూడండి, ఫస్ట్ ఇది పోసేస్తానండి. OWDC అండి ఇది. ఇది తయారు చేసుకొని మనం అలాగా మళ్ళీ ఇది లాస్ట్లో అయిపోతుంది అనగా 1 లీటరు 2 లీటర్లు తీసుకొని మళ్ళీ తయారు చేసుకోవచ్చండి. ఇలాగే బెల్లం వేసి వాటర్లో ఇంకా అలాగా మన మిద్దె తోట ఉన్నంత వరకు తయారు చేసుకోవచ్చండి. ఇది అసలు బాటిల్ ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చండి, 150 రూపాయలు ఎంతోట. అది అలా కూడా తెప్పించుకొని 100 లీటర్లు డ్రమ్ములో ఊరబెట్టుకోవచ్చు, అది కూడా చేయొచ్చు. ఇది ఇస్తానన్నారని నేను తెప్పించుకోలేదు ఆన్లైన్లో, మా బుజ్జి తోట మాధవ్ గారు ఇచ్చారన్నమాట. చూడండి, అర కేజీ బెల్లం అండి లీటర్కి. ఇలా వేసుకోవాలి. వేసుకొని ఇది ఇలాగా రోజు తిప్పాలండి, 2 పూటలు, పొద్దుట సాయంత్రం. ఇలాగ మన జీవామృతం ఎలా తిప్పుతామో అలాగా రోజు ఇలా తిప్పాలి. ఇలా తిప్పి తిప్పి ఒక 10 నిమిషాలన్నా ఇలా తిప్పాలండి. తిప్పితే మనకి బాగా తయారవుతుంది. 3 రోజులు తయారయ్యాక 4వ రోజు ఇంకా మొక్కలకి 1 లీటర్కి 10 లీటర్ వాటర్ కలుపుకొని పోసేసుకోవచ్చండి మొక్క మొదల్లో. ఇది చాలా మంచిదండి, రైతులు కూడా వాడుతున్నారు. ఇది ఆర్గానిక్కే, కెమికల్స్ కాదు. ఇలాగ ఒకసారి తయారు చేసుకున్నామంటే మన జీవితాంతకాలం వాడుకోవచ్చండి, మొక్క మిద్దె తోట ఉన్నంత వరకు. ఇది ఇలా ఉందండి, టైట్గా మూత పెట్టకూడదండి, ఇలా పెట్టుకోవాలి. ఇలా కర్ర పెట్టి ఇలాగన్నా పెట్టొచ్చు, ఇలాగా, లేకపోతే ఈ కర్ర పెట్టేసి ఇలాగన్నా పెట్టొచ్చు. ఇలా పెట్టుకుంటే అండి మనకి గ్యాప్ ఉండాలి, టైట్గా పెట్టకూడదు. రోజు మాత్రం పొద్దుట సాయంత్రం తిప్పాలండి ఇలాగా.
ఒకే వైపుకి తిప్పాలండి. 3 రోజులు అలా తిప్పిన తర్వాత నాలుగో రోజు మొక్కలకి పోసుకోవచ్చండి. నెలకు ఒకసారి పోతే చాలండి. ఇది జీవామృతం లాగా 15 రోజుల కన్నా పోసుకోవచ్చు, నెలకు ఒకసారి అన్నా పోసుకోవచ్చు. ఇది ఇలాగా చాలా మంచిదండి. ఇది OWDC అండి. ఇది చూసారు, ఇప్పుడే కరిగిపోయింది బెల్లం. ఇలాగ రోజు 3 రోజులు తిప్పిన తర్వాత మొక్కలకి ఇచ్చుకోవచ్చండి. చూసారు కదండి, OWDC తయారు చేశాను. ఇది అయిపోయాక మళ్ళీ 1 లీటరు 2 లీటర్లు లాస్ట్లో ఉందనగా మళ్ళీ వాటర్లో బెల్లం వేసి ఇలాగ 20 లీటర్లు కానీ 50 లీటర్లు కానీ డ్రమ్లో తయారు చేసుకోవచ్చండి. ఈ 20 లీటర్కి అర కేజీ వేసానండి. 50 లీటర్లు అయితే మనకి కేజీ బెల్లం పడుతుంది. అలా తయారు చేసుకొని ఉంచుకుంటే మనం 15 రోజులకు ఒకసారి అని ఇచ్చుకోవచ్చు, నెలకు ఒకసారి అని ఇచ్చుకోవచ్చు. మొక్కల గ్రోత్ చాలా బాగుంటుంది, కాపు బాగా కాస్తుందండి. వీలైతే మీరు కూడా తయారు చేసుకుంటారని నేను ఈ వీడియో తీసానండి. ఈ రోజు వీడియో ఇంతేనండి. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.